నమస్తే, welcome to Hit TV. చిన్నతనంలో పెళ్లి, మరోవైపు అత్త వేధింపులు, ఇలా ఎన్నెన్నో కష్టాలు ఎదుర్కొని నేడు దేశంలో అందరూ గర్వించేలా ఉన్నత స్థానంలో ఉన్నారు కల్పనా సరోజ్. 12 సంవత్సరాల వయసుకే పెళ్లి చేసుకుని అత్తింటి వేధింపులు పడలేక చనిపోవాలనుకున్న మహిళ ఈరోజు వందల కోట్ల వ్యాపార సామ్రాజ్యానికి అధినేత్రిగా అయ్యారు. ఈ నేపథ్యంలో కల్పనా సరోజ్ సక్సెస్ జర్నీ మీకోసం. కల్పనా సరోజ్ 1961లో మహారాష్ట్రలోని అకోలాలోని రోపా రేఖడే గ్రామంలో జన్మించారు. ఈమె తండ్రి పోలీస్ కానిస్టేబుల్. ఈమెకు 12 సంవత్సరాల వయసులోనే పెళ్లి చేశారు. వివాహం తర్వాత ఆమె భర్త కుటుంబంతో ముంబైలోని ఒక మురికివాడలో నివసించింది. అత్తింటి వేధింపులు ఎక్కువయ్యాయి. ఆ తర్వాత భర్తను విడిచి పుట్టింటికి వెళ్ళింది. ఈ కష్టాలు భరించలేక ఆత్మహత్య యత్నం చేసింది. అది కూడా విఫలమైంది. ఆ తర్వాత వారి బంధువుల ఇంట్లో ఉంటూ నెలకు 60 రూపాయల జీతానికి ఒక సంస్థలో చేరింది. ఆ తర్వాత అదనంగా ఒక 100 రూపాయలు సంపాదించడం ప్రారంభం. ఆ తర్వాత పట్టు వదలకుండా నిరంతరం ఏదో ఒక పని చేస్తూ కష్టపడుతూనే ఉంది. తర్వాత ప్రభుత్వ సాయంతో 50,000 పొంది సొంతంగా ఒక బోటిక్ ప్రారంభించింది. ఆ తర్వాత కేఎస్ ఫిలిం ప్రొడక్షన్ అనే నిర్మాణ సంస్థను స్థాపించింది. పరిచయాలను ఏర్పరచుకోవడం ద్వారా ఆమె రియల్ ఎస్టేట్ సంస్థను పెంచుకుంటూ కమానీ ట్యూబ్స్ ప్రారంభించింది. ప్రారంభంలో కమానీ ట్యూబ్స్ గణనీయమైన నష్టాలను చవిచూసినప్పటికీ తర్వాత నెమ్మదిగా తన తెలివితేటలతో లాభాల బాట పట్టించింది. ప్రస్తుతం ఈ సంస్థ 100 కోట్లకు పైగా ఆదాయం తెచ్చిపెడుతోంది. అంతేకాకుండా ఈమె Indian Institute of Management Bengaluru board of governance లో సభ్యురాలు కూడా. కల్పనా సరోజ్ ఆస్తుల విలువ ప్రస్తుతం $112 మిలియన్, అంటే భారతీయ కరెన్సీ ప్రకారం దాదాపు 930 కోట్ల కంటే ఎక్కువని సమాచారం. ఎన్నో కష్ట నష్టాలు చవిచూసి మిలీనియర్ స్థాయికి చేరి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిన ఈమెను నిజమైన స్లమ్ డాగ్ మిలీనియర్ అని పిలుస్తారు. కల్పనా సరోజ్ 2013లో భారత అత్యున్నత పురస్కారాల్లో ఒకటైన పద్మశ్రీని పొందారు. అంతేకాకుండా ఈమె భారతీయ మహిళా బ్యాంక్ డైరెక్టర్ల బోర్డులో ఒకరిగా కూడా ఉన్నారు. కేవలం రోజుకు 2 రూపాయలు సంపాదించే స్థాయి నుంచి నేడు వందల మందికి ఉద్యోగాలు కల్పించే స్థాయికి ఎదిగిందంటే నిజంగా చాలా గొప్ప విషయం. ఈమె దేశంలో ఉన్న ప్రతి మహిళకు ఆదర్శనీయమని చెప్పాలి. చిన్నతనం నుంచి ఎన్నెన్నో కష్టాలు ఎదుర్కొని నేడు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిన విజయవంతమైన వ్యాపారవేత్తలో ఒకరైన కల్పనా సరోజ్ మన దేశానికే గర్వకారణమని చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.